అందరికీ నమస్కారం. నా పేరు ఉండాల హనుమంతరెడ్డి. నన్ను తెలుగుదేశం పార్టీ మరియు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరియు లోకేష్ బాబు గారి సారథ్యంలో, రాయదుర్గం నియోజకవర్గపు ఎమ్మెల్యే కాలవ శ్రీనివాస గారి ఆశీస్సులతో మరియు మా యువ నాయకుడు, మా భవిష్యత్ నాయకుడు కాలువ భరత్ గారి సహకారంతో నన్ను మార్కెట్ యార్డ్ చైర్మన్గా నియమించబడ్డారు. కాబట్టి నేను ఈ నెల 8వ తేదీన ఆదివారం రోజు ఉదయం 10 గంటలకు నాతో పాటు నా కమిటీ సభ్యులందరూ కూడా ప్రమాణ స్వీకారం చేయబోతున్నాము. కాబట్టి మీరందరూ దయచేసి ఇదే మా ఆహ్వానంగా భావించి ప్రతి ఒక్కరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిందిగా కోరుకుంటున్నా. నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, కన్వీనర్లు, అనుబంధ సంఘాల వాళ్ళు మరియు రైతులు, ముఖ్యంగా రైతులు, రైస్ మిల్లర్లు అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమం విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే కూటమి సభ్యులు, జనసేన పార్టీ, బీజేపీ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు కూడా ఈ కార్యక్రమాన్ని వచ్చి విజయవంతం చేసిందిగా కోరుకుంటున్నాను. సమయాభావం వల్ల నేను పర్సనల్గా కలవలేకపోతున్నాను. ఇదే ఆహ్వానంగా మన్నించి ప్రతి ఒక్కరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిందిగా కోరుకుంటున్నాను. ఇట్లు మీ హనుమంతరెడ్డి, సదా మీ సేవలో, రాయదుర్గం మార్కెట్ యార్డ్ చైర్మన్.